హాయ్ అండి, welcome back to Mariyam Telugu vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరందరు ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో ఈరోజు అయితే నా morning to afternoon daily routine work అయితే నడుస్తూ ఉంటుంది. సో అండి, నాకు ఎక్కువగా వచ్చిన కామెంట్స్లలో పదే పదేగా రెండు కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఒకటి వచ్చేసి, అక్క మీ మ్యారేజ్ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజా, ఇంటర్ రిలీజన్ మ్యారేజా అని ఇది ఒకటి అడుగుతున్నారు. ఇంకా వచ్చేసి మీ పాత పేరేంటి, అంటే మీ అమ్మా నాన్నలు పెట్టిన పేరేంటి అక్క అనేసి ఇది అడుగుతున్నారు. సో ఫస్ట్ దానికైతే నేను సమాధానం చెప్తాను. సో నా పేరు కానీ నా మ్యారేజ్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు తెలుస్తుంది అనమాట. సో అందరైతే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంటారు కదా. నాకు కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు, సిస్టర్ మాది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అనేసి, మేము సో అండ్ సో ఇది మాది, మా హస్బెండ్ ఇది అని పెడుతున్నారు. సో ఇక్కడ చాలా మటుకైతే ఎవ్వరు వాళ్ళ పేరైతే చేంజ్ చేసుకోలేదండి. నాది నిజంగా చెప్పాలంటే నాది ఇంటర్ రిలీజన్ మ్యారేజే, ఇంటర్ క్యాస్ట్ కాదు. సో ఇది నేను చెప్పలేదు, అది నేను అబద్ధమే అనుకోవచ్చు, లేదంటే నేను అలా చెప్పలేదు అనుకోవచ్చు. నాది inter religion marriage. Inter religion marriage తర్వాత నా పేరు మరియం అని పెట్టారనమాట. సో నన్ను ఇంకా మరియం అనే అందరికీ, నేను ఎక్కడున్నా కానీ అందరికీ తెలిసిన పేరు మరియము. సో అది అనమాట. ఇంకొకటి వచ్చేసి మీ పేరు, అంటే మా అమ్మ నాన్నలు నాకు పెట్టినటువంటి పేరు. నా పేరు తెలుసుకోవాలంటే మీకు ఒక చిన్న క్లూ ఇస్తానండి. సో అంటే చిన్న ఫన్ లాగా అనుకుంటున్నా నేను. వీలైతే నా పేరు మీద ఒక మూవీ కూడా ఉంది. సో అది కొంచెం అంటే ఒక ఫ్యామిలీ లాగా తీయలేదు, కొంచెం అది ఎలా చెప్పాలో కూడా నాకు తెలియడం లేదు. ఒక మూవీ అయితే తీశారనమాట. సో ఆ మూవీ మీకు తెలిస్తే నా పేరు మీద మూవీ కూడా ఉంది, వీలైతే కామెంట్ చేయండి. నా పేరు ఏంటనేది నేను ఎండింగ్లో చెప్తాను. సో నా పేరుకి ఒక చిన్న హిస్టరీ అయితే ఉంది. ఏంటక్క ఎప్పుడు చూసినా కానీ ఏదో ఒక సస్పెన్స్, లేదంటే ఏదో ఒకటి చరిత్ర చరిత్ర అంటూ ఉంటావు అనేసి అనుకోవద్దండి. సో ఉంది, ఒక చిన్నదైతే ఉంది అనమాట. ఏంటంటే మా నాన్న వాళ్ళ నాన్న ఉన్నారు కదా, మా జేజీ నాన్న. సో నేను పుట్టాననంగా ఒక 10 డేస్ ముందనంగా వాళ్ళ నాన్న చనిపోయారు. అంటే మా జేజీ నాన్న, మా గ్రాండ్ ఫాదర్ చనిపోయారనమాట. సో మా నాన్న ఏంటి అంటే మా నాన్ననే మళ్ళీ పుట్టాడు, అంటే నా కూతురు రూపంలో మా నాన్న వచ్చాడు అనేసి మా నాన్న ఫీలింగ్ అనమాట. అయితే మా జేజీ నాన్న పేరు వచ్చేసి కొండయ్య.
అయితే కొండయ్య అంటే కొండమ్మ అని పెట్టాలని ఆలోచించారు. మా అమ్మ అయితే చదువుకోలేదండి, ఏం చదువుకోలేదు. కానీ కొంచెము బాగా ఆలోచిస్తుంది అమ్మ ఏదైనా కానీ. సో ఏంది అట్లాగా పేరు వద్దు, పల్లెటూరు పిల్లలాగా, లేదంటే స్కూల్లో మళ్ళా అలాగా పిలిస్తే బాగుండదు పిల్లకి అని మా అమ్మ వద్దు అని చెప్పిందనమాట. అంటే ఇంకా తర్వాత కొంచెం ఆలోచించుకొని సరే అనేసి నా పేరైతే ఒకటి సెలెక్ట్ చేశారు. సో ఇప్పుడు కూడా అండి మేము రాజస్థాన్లో ఉంటాం కదా, నన్ను అందరూ అలాగే పిలుస్తారు. అంటే నా సర్టిఫికేట్స్లలో అంటే అన్నిట్లో కూడా నా నేమ్ అయితే చేంజ్ అయ్యింది. సో ఎందుకంటే ఇది అమ్మా నాన్నలకి తెలియకుండా నేను చేసుకున్నాను కదా. సో అందుకని ఎవరికైతే నా పేరు ఏంటి అన్న విషయం కూడా వాళ్ళకి తెలియదు. కానీ ఇంకా మా వారు డిఫెన్స్లో ఉంటారు కాబట్టి దానిలోకి భార్యకి ఒక డిపెండెంట్ కార్డ్ అంటూ ఉంటుంది. సో దానికోసం అనేసి మా ఆయన ఇంకా నాది ఇంటర్ రిలీజన్ కదా, అప్పుడు నా నేమ్ చేంజ్ చేసినప్పుడు ఇంకా దాంట్లో పేరు కూడా ఉండాలి అన్నట్లుగా ప్రతి దాంట్లో నా నేమ్ అయితే చేంజ్ చేయడం జరిగింది. సో మా ఇంట్లో వాళ్ళకి నా మ్యారేజ్ గురించి తెలిసిన తర్వాత ఎందుకు చేంజ్ చేసుకున్నావు, నువ్వు చదువుకున్న చదువు అంటే సర్టిఫికేట్స్ అన్నీ వేస్ట్ కదా. నేనైతే ఎంఏ రూరల్ డెవలప్మెంట్ చేశానండి. సో నా సర్టిఫికేట్స్లో అన్నీ కూడా మా అమ్మ నాన్నలు పెట్టిన పేరే ఉంది. తీరా చూస్తే ఇలాగ చేంజ్ చేసుకున్నావు ఎందుకు అని నాకు అందరూ కోపం అయ్యారనమాట. ఫ్యూచర్లో నీకు ఏదన్నా జాబ్ కావాలంటే నీ సర్టిఫికేట్సే మెయిన్ కదా, సో దాన్ని ఎందుకు ఇది చేసావని వాళ్ళైతే కోపం అయ్యారు. సో ఆ టైంలో నేను కూడా అంతగా ఆలోచించలేదు. సో ఇంకా మీకు సస్పెన్స్ అయితే నేను పెట్టనండి. సో నా పేరు వచ్చేసి మా ఇంటి పేరు కుందారం అండి. కే అంటే కుందారము, కుందారం కుమారి నా పేరు. సో నా సర్టిఫికేట్లో మా అమ్మ నాన్నలు పెట్టిన పేరు కూడా కుందారం కుమారి. సో అయితే నేను ఎందుకు ఆ మాట చెప్పానంటే ఒక మూవీ అని ఉంది అని చెప్పాను కదా. సో ఈ కుమారి 21F అని మూవీ ఉంది కదా. సో నా పేరు పిలిచిన వాళ్ళంతా కూడా నన్ను ఇలాగే పిలిచేవాళ్ళు అప్పుడు ఆ మూవీ రిలీజ్ అయినప్పుడు. సో అందుకనే నా పేరు చెప్పడం కొంచెం నేను మీకు చెప్పానమాట. సో ఎలా ఉందో అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like and subscribe. Bye bye.